శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం పదకొండవ అధ్యాయం. మంత్రకథనం. బ్రహ్మ వ్యాసునకు గణేశ మంత్రమును చెప్పుట. అనంతరం భృగు మహర్షి సోమకాంతుడికి ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, ఇట్లా వ్యాస మహర్షి ప్రశ్నించగా బ్రహ్మ సమాధానం చెప్పడం ప్రారంభించాడు. ఓ వ్యాసమునీంద్ర, గణేశ మంత్రములే గణేశుని యొక్క శబ్దస్వరూపం. ఆగమాలలో ఏడు కోట్ల గణేశ మంత్రాలు చెప్పబడి ఉన్నాయి. వాటి రహస్యం పూర్తిగా తెలిసింది శివునికి మాత్రమే. నాకు కొద్దిగా మాత్రమే తెలుసును. ఇక గణేశ మంత్రాలన్నింటిలోనూ షడక్షర గణపతి మంత్రము, ఏకాక్షర గణపతి మంత్రములు శ్రేష్టమైనవి. ఆ మంత్రాలను కేవలం స్మరించినంత మాత్రానే సకల కార్యములు సిద్ధిస్తాయి. లోకములో గజానన మంత్రం ఉపాసకులు పూజనీయులు. వారు సర్వదా నమస్కరించతగిన వారు. వారు జీవన్ముక్తులు అవుతున్నారు. ఆ గజానుని భక్తితో ఉపాసించటం వల్ల సకల సిద్ధులు దాస్యం చేస్తాయి. ఈ గణేశ మంత్రోపాసన చేసేవారు ఇచ్ఛావిహారులు. వారికి సర్వజ్ఞత్వము, కోరిన రూపము ధరించగల కామరూప సిద్ధి కలుగుతాయి. సకలాభీష్టములను ప్రసాదించే ఆ వరగణేశుని భక్తిగా కొలిచేవారు ధన్యులు. ఆ గజానుని యందు భక్తి లేని వారికి జన్మ నిరర్ధకము. అట్టి వారి ముఖం చూడటం వల్ల అన్ని పనులు చెడతాయి. పైగా అట్టి వారికి పదే పదే సకల కార్య విఘ్నములు కలుగుతుంటాయి. అలాగే గణేశుని భక్తుల ముఖ సందర్శన మాత్రం చేతనే సకల విఘ్నములు ఉపశమిస్తాయి. అట్టి గణేశ ఉపాసకులకు సకల చరాచర భూతములన్నీ స్వాధీనమై నమస్కరిస్తాయి. అందుకని ఓ వ్యాసమునీంద్ర, అటువంటి సకల కార్యసిద్ధిప్రదము, మహామహిమోపేతము, సర్వమంగళకరము, పరమ శుభకరము అయిన ఏకాక్షర గణపతి మంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను అంటూ బ్రహ్మదేవుడు శుచయై ఆచమించి వ్యాసునకు ఉపదేశించాడు. మంత్రానుష్ఠాన క్రమం చెప్పుట. ఓ వ్యాసమునీంద్ర, ఇక నీకు ఉపదేశించిన గణేశ మంత్రాన్ని ఎలా అనుష్ఠించాలో కూడా చెబుతాను విను. ఈ అనుష్ఠాన క్రమాన్ని పూర్వం శివుడు నాకు ఉపదేశించాడు. దాన్ని నీకు సంగ్రహంగా వివరిస్తాను. ప్రాతకాలాన్ని స్నానం చేసి తెల్లటి పట్టు వస్త్రాన్ని ధరించి శుచిర్భూతుడై దర్భాసనాన్ని, ఆ పైన లేడి చర్మాన్ని, దానిపైన తెల్లటి వస్త్రాన్ని వైచి మృదువైన ఆసనం తయారు చేసుకోవాలి. దాని మీద కూర్చుండి భూతసిద్ధిని, ప్రాణస్థాపన, అంతర అంతర్మా అంతర్మాతృక బహిర్మాతృక వ్యాసములు చేసి మూలమంత్రంతో ప్రాణాయామం చేయాలి. ఆ తరువాత గాయత్రి ఉపాసన చేయాలి. తదనంతరం నిశ్చల మనస్సుతో గజానుణ్ణి ఆపదామస్తకము ధ్యానించాలి. ఏకాగ్ర చిత్తంతో మానసిక ఉపచారములతో యథావిధిగా గణపతిని పూజించి యథాశక్తి గణపతి మంత్రమును పురచ్చరణగా గణేశుడు ప్రత్యక్షమై వరాలను ప్రసాదించేదాకా జపపారాయణుడై ఉండాలి. ఓ సోమకాంత మహారాజా, ఈ విధంగా బ్రహ్మభ్రాంత చిత్తుడైన వ్యాసమునీంద్రునికి గణేశుని ఉపాసనా నియమాలను శుభముహూర్తంలో ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశించాడు. అంతేకాదు, ఆ గజాననుని, ఓ గజానన, నా హృదయంబు నా హృదయంబుజమున నిత్యము స్థిరంగా ఉండమని ఆవాహన చేసుకుని ప్రార్థించి అతడు ప్రత్యక్షమైనాక సకల వరాన్ని కోరుకో. అలాంటి సమయంలో నీ హృదయంలోనే ఉన్న గజాననుడు తప్పక నీకు గల సకల కామ్యములను ప్రసాదించగలడు. అట్టి గణేశానుగ్రహం పొందిన వెంటనే ఎటువంటి భ్రాంతి లేనటువంటి దివ్య జ్ఞానము, త్రికాల జ్ఞానమును, నానా గ్రంథ రచనాశక్తి నీకు కలుగుతాయి అంటూ వ్యాస మహర్షిని ఆశీర్వదించాడు వాణీ వాణీపతి అయిన చతురాననుడు. అప్పుడు వ్యాసమునికి ఇంకా ఆ మంత్ర విశేషాన్ని గురించి వివరించి ఇలా వివరించాడు. ఓ వ్యాసమునీంద్ర, నీ మనస్సుకు ఏకాగ్రత కలిగేందుకు అనుకూలమైన నిర్జన ప్రదేశంలో ఏకాంతంగా కూర్చుని ఆ భక్త వరదుడైన గజాననుణ్ణి నీ హృదయంలో నిరంతరం స్మరిస్తూ ఈ మంత్రాన్ని అనుష్ఠించు. పరమ పవిత్రము, అనంత మహిమోపేతము అయిన ఈ మంత్రాన్ని మా మాత్రం నాస్తికులకు, వేదనింద చేసేవారికి, అకృత్యాలు చేసే క్రూరులకు, సరులకు, దురాచార పరులకు ఎన్నడూ చెప్పరాదు. దైవం యందు దృఢమైన భక్తి విశ్వాసములు కలవానికి, వినయము శ్రద్ధ ఉన్నవానికి మాత్రమే ఈ మంత్రాన్ని ఉపదేశించాలి. అలా కాక నాస్తికులకు ఉపదేశిస్తే వారి ముందు వెనుక పది తరాల వారిని మహానరకాలను పొందించిన వాడు అవుతావు. ఎవరైనా భక్తి శ్రద్ధలతో ఈ గణేప గణేశోపసాన గణేశోప క్షమించండి అమ్మ గణేశోపాసనను చేస్తే అట్టి వారి సకల మనోభీష్టములు తప్పక నెరవేరుతాయి. ఆ ఏకదంతుడైన గణపతి యొక్క దివ్యానుగ్రహం చేత పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగి పాడి పంటలతో సమస్త సంపదలను అనుభవించి అంత్యములో నిర్మలమైన దివ్య జ్ఞానాన్ని పొంది ఇలలో సకల భోగాలను అనుభవించటమే కాక చివరకు దివ్యమైన మోక్షాన్ని కూడా నిస్సందేహంగా పొందుతాడు అంటూ బ్రహ్మ తన ఉపదేశాన్ని ముగించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని మంత్రకథనం అనే పదకొండవ అధ్యాయం సంపూర్ణం.